అమరావతి పునఃప్రారంభం. గతంలో ఆగిపోయినటువంటి పనులు అమరావతిలో ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ పునఃప్రారంభించడానికి శ్రీ నరేంద్ర మోడీ గారు మళ్ళీ అమరావతి రానున్నారు. ఎలా ఉందంటే ఇది చెప్పుకోవటానికి, ఒక పదేళ్ల ముందు ఒక పెళ్ళికి ముహూర్తం పెట్టారు, పెళ్లి పీటలు ఎక్కారు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అన్నీ ఎక్కారు. సో అర్ధాంతరంగా పెళ్ళి ఆగిపోయింది. మళ్ళీ పదకొండేళ్ల తర్వాత మళ్ళీ అదే పెళ్ళికి ముహూర్తం పెట్టినట్టుంది. అరే పదకొండేళ్ళు ఆలస్యం అయిపోయిందిరా అమరావతి విషయంలో, రాష్ట్రానికి రాజధాని విషయంలో చాలా వెనకబడిపోయి ఉన్నాం ఆంధ్రప్రదేశ్ అంటే. పెద్ద పెద్ద సభలు పెట్టి ఒక ఐదు లక్షల మంది జనాన్ని తీసుకెళ్ళి అక్కడ మళ్ళీ బటన్ నొక్కే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం. వీళ్ళని ఏం తక్కువ అనుకోవటానికి లేదు. పనులైతే ప్రారంభించారు అమరావతిలో, కాస్తో కోస్తో మూమెంట్ అయితే కనిపిస్తుంది. కానీ ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి? డెవలప్మెంట్ మాత్రమే. అమరావతిలో ఏవైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఉన్నదో అది మనకు కనిపించాలి. అది అయిపోయిన తర్వాత, ఆ పనులు అయిపోయి అయిపోయిన తర్వాత ఒకవేళ రోడ్లు వేయటం జరిగింది, కరెంట్ లైన్లు వేయటం జరిగింది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ అప్డేట్ చేయటం జరిగింది, ఆ H O D towers, high court, M L A M L C quarters, ఇక్కడ అక్కడ జరుగుతున్నటువంటి నిర్మాణాలన్నీ ఈ మూడు సంవత్సరాల్లో ఎంత మేరకు కంప్లీట్ చేయగలిగితే అంత మేరకు కంప్లీట్ చేసి ఈ మూడు సంవత్సరాల ఎండింగ్లో కంప్లీట్ అయిన వాటిని ఓపెన్ చేయటానికి నరేంద్ర మోడీ గారిని పిలిచి ఉంటే అదొక అర్థం. అంతేగాని మళ్ళీ పునఃప్రారంభంతో నరేంద్ర మోడీ గారిని పిలిచి అక్కడ భారీ ఏర్పాట్లు చేసి భారీ ఖర్చులు చేసి ఒక్క సభ నిర్వహించడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలిసి ఎవరి డబ్బులు అయ్యి ఎక్కడి నుంచి తెచ్చి పెడుతున్నారు? అవసరమా ఇప్పుడు ఆ సభ? రాష్ట్రం ఏమో రాష్ట్ర ఖజానాలోనేమో రూపాయి లేదంటారు. అంత భారీ ఎత్తున సభ నిర్వహించాలంటే చాలా సెక్యూరిటీ కావాలి, చాలా మొత్తంలో ఖర్చు అవుతుంది. ఏమన్నా ఉపయోగం ఉందా? మన రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు వెళ్ళి పునఃప్రారంభిస్తే అమరావతి పనులు ముందుకెళ్ళవా? ప్రధానమంత్రి వచ్చే పునఃప్రారంభించాలా? ఏమన్నా పోనీ నరేంద్ర మోడీ గారు అమరావతి పునఃప్రారంభానికి బటన్ నొక్కడానికి వచ్చారు కాబట్టి కొన్ని హామీలు మన రాష్ట్రానికి ఏమన్నా ఇస్తారంటే ఏమీ ఉండవు. ఏమీ ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. రెండు ముక్కలు మాట్లాడతారు, ఆ బటన్ నొక్కుతారు, వెళ్ళిపోతారు. ఆ నలభై రెండు పనులకి ఏవో టెండర్లు పిలిచారు, వాటికి బటన్ నొక్కడానికి ఈయన వస్తారు, ఈయన బటన్ నొక్కుతారు, ప్రారంభం అవుతాయి. అంతకు మించి జరిగేది ఏమన్నా ఉంటుందా? దీనికి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముంది? దీనికి భారీ సెట్టింగ్ చేయాల్సిన అవసరం ఏముంది? ఓ ప్రెస్ మీట్ పెట్టి ఓ చోట కూర్చుండి మాట్లాడి అయిపోతుంది. అబ్బే మన మన దేశంలో చెప్తున్నాను కదా, హడావిడి కార్యక్రమాలు ఏమన్నా ఉన్నాయంటే కనుక మన దేశం ముందు ఉంటుంది అసలు.
రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడేటట్టు డబ్బులు ఖర్చు చేయండి అంటే వీళ్ళకి చేతులు రావు. ఈ సభలకి మీటింగులకి ఎవడ డబ్బులు అయ్యి గవర్నమెంట్ ఎవడ డబ్బులు తీసి ఖర్చు పెడుతుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన నరేంద్ర మోడీ గారు కేంద్రంలో ప్రధానమంత్రి హోదాలోనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆయన మూడు ముక్కలు ఆట ఆడారు రాజధాని విషయంలో. ఆ రోజు నరేంద్ర మోడీ గారు నోరు మెదపలేదు. ఆయన శంకుస్థాపన చేసిన రాజధాని విషయంలో ఆయనే నోరు మెదపలేదు. మళ్ళీ ఆయనే తీసుకొచ్చి అమరావతి పునఃప్రారంభం పనులు అంటే కనుక నవ్వుతుంది లిటరల్గా. ఈ సభ నిర్వహించడానికి కోట్లలో ఖర్చు పెడతారు. ఆ ప్రధానమంత్రి గారు వచ్చి ఒక గంట గంటన్నర అక్కడ కూర్చుని వెళ్ళిపోతారు. వాళ్ళ డప్పు వీళ్ళు, వీళ్ళ డప్పు వాళ్ళు కొట్టుకుంటారు.